ఇరుముడి అంటే ఏంటి? ఎవరు ప్రారంభించారు? అందులో వేసే వస్తువులు ఏంటి? అసలు ఇవన్నీ చూడాలి అని అనుకుంటే, పళ్ళికట్టు శబరిమలైకి కళ్ళు ముళ్ళుం కాలుకు మెత్తై. ఆ ఇరుముడి స్వామివారు వాళ్ళ తల్లిగారికి తలనొప్పి వచ్చింది అని పులిపాలు తేవాలని చెప్పేసి అందరూ చెప్తుండగా ఎవరు తేలేకపోతారు. మణికంఠుడు నేను పోయి మా అమ్మగారి యొక్క తలవేదన తీర్చడానికి పులిపాలు తెస్తానని చెప్పి బయలుదేరతానంటారు. నువ్వు వెళ్ళకూడదు అని అంటే లేదు వెళ్తాను వెళ్తానంటాడు. అప్పుడు ఈయన వినట్లేదు కదా, సరే నాయన నీకు దారిలో ఆకలి అవుతుందని చెప్పి కొబ్బరికాయ ఒకటి తీసి అందులో నెయ్యి వేసి డక్కనేసి నింపేసి ఇటుపక్క ఒక ముడి, దాని ఇరుముడి అంటే రెండు ముడులు, ఒక ముడిలో ఈ నెయ్యి ఇంకో బియ్యము, ఇంకో దాంట్లో వంట సామాన్లు అన్నీ పెట్టి తల మీద పెట్టి నువ్వు ఆకలైనప్పుడల్లా వండుకొని తినరా అని చెప్పి పంపించారు. ఫస్ట్ ఇరుముడి ఈ ప్రపంచానికి మోసింది అయ్యప్ప స్వామి వారే. ఇప్పుడు మనం కూడా ఇరుముడి మోసుకొని వెళ్తున్నాం. అదే ఇరుముడి ప్రారంభానికి ఒక ఇది. ఇరుముడి ఎలా చేయాలి? 48 రోజులై 49వ రోజు గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారు నేను ఇరుముడి కట్టుకోవాలనుకుంటున్నాను, మీరు మాకు అనుగ్రహం ఇవ్వండి అని చెప్పగానే ఆ కొబ్బరికాయని నూరడం. ఒక కొబ్బరికాయ తీసుకుంటే పీచు పీచుగా ఉంటుంది కదా, గరుగరుగా ఉంటుంది కదా, అదే మనలో ఉన్న అహంకారం. దాన్ని నేల మీద ఇలా రాకి దాన్ని పల్చగా చేసిన తర్వాత దానికి నూనె మరి పసుపు రాకి అది పగులు రాకుండా ఉండి, అది ఏం చెప్తున్నాం, ఈ యొక్క కొబ్బరికాయ అనేది దేహం, బాగా గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయ అనేది దేహం, పైన హోల్ వేసిన తర్వాత ఈ నెయ్యి, ఆవు నెయ్యి అనేది ఆత్మ. ఓం శ్రీ swamiye saranam ayyappa అని చెప్పి నింపుతున్నాం. ఏమని నింపుతున్నాం? ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతేన శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి. అంటే నేను నా యొక్క మండలకాల బ్రహ్మచర్యంతోనే స్వామివారి అభిషేకం కోసం నేను నింపుతున్నాను. చెప్తుంటేనే గూస్బంప్స్ వస్తున్నారు చూసారా?
అవును.
అదే అద్భుతమైనటువంటి వాడు. ఆ కొబ్బరికాయని అలా తీసేసుకొని ఆ స్వామివారికి అమ్మవారి యొక్క బ్లౌజ్ కానీ, గాజులు కానీ, పసుపు కుంకుమలు కానీ, అభిషేక ద్రవ్యాలంతా ఇంకొక ముడిలో పెట్టుకొని భక్తులందరూ కానుకలు వేస్తారు. స్వామి నాకు ఆరోగ్యం బాగుండాలి, నాకు పెళ్లి కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు శీఘ్రంగా ప్రమోషన్ కావాలని వాళ్ళు రాని వాళ్ళందరూ బియ్యంతో పాటు ఆ కానుకలు వేస్తారు. అందులో ఈ కానుకలంతా స్వామివారి హుండీలో వేసి అమ్మవారి దగ్గర బ్లౌజ్ బిట్లు అవన్నీ పెట్టేసి ఈ కొబ్బరికాయ నెయ్యి నింపిన కొబ్బరికాయ ఉంటుంది చూసారా, కొబ్బరికాయని ఏమన్నాం? దేహం అన్నాం.
అవును.
అందులో ఉన్న నెయ్యిని ఏమన్నాం?
సోల్ హ్మ్.
ఆత్మ అన్నాం. అక్కడ ఉన్నది ఎవరు? పరమాత్మ. ఈ కొబ్బరికాయని కొట్టి అందులో ఉన్న నెయ్యిని తీసుకుపోయి ఆ దేహంలో ఉన్న నెయ్యిని, ఆత్మను తీసుకుపోయి పరమాత్మకు అభిషేకం చేస్తాం.
హ్మ్.
ఆ అభిషేక ఆజ్యాన్ని ప్రసాదంగా మనం ఇంటికి తీసుకొస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత ఈ కొబ్బరికాయని పగల కొట్టేసాం కదా, ఈ కొబ్బరికాయలో ఉన్న ఆత్మ పోగానే అది ఏమైంది? శివం శివం శివం. ఆ శరీరం నుంచి శివం పోతే ఏమవుతుంది?
బ హ్మ్.
శవం శవం శవం. వెంటనే దాన్ని కాష్టమిలో వేయాలి కదా. ఆ 18 ఎదురుగుండా అగ్నిగుండం ఉంటుంది. ఈ రెండు చిప్పలు తల మీద పెట్టుకొని తీసుకుపోయి ఆ అగ్నిగుండంలో వేసి కాల్చేసేయాలి.
స్వామిలో కలిపేశాం ఆ వస్తువులన్నీ. ఆ ఇరుముడి కట్టుకున్న తర్వాత ఎక్కడైతే ఇరుముడి కట్టుకున్నామో మళ్ళీ అక్కడికే వచ్చి ఆ దీపం, అఖండ దీపం వెలుగుతుంది. దాన్ని చూసిన తర్వాత అందులో కొంత బియ్యం ఉంటుంది. అది మన ఇంట్లో బియ్యాన్ని కలిపేసుకొని చక్కగాను ఒక ప్రసాదం పరమాన్నం కానీ అరుణ పాయసం కానివ్వండి, 10 మందికి పిలిచి భోజనం పెట్టి దాని తర్వాతనే దీక్ష విరమించాలి. ఎక్కడ పడితే అక్కడ దీక్ష విరమించకూడదు. ఇందులో ఉన్న కానుకలంతా స్వామివారికే వెయ్యాలి. ఏమండి మా ఊర్లో గుడి కడుతున్నామండి, నేను సీనియర్ గురుస్వామండి, నేను తీసుకొచ్చాను చేసుకుంటే నాకు క్యాన్సర్ తగ్గాలి అని వేస్తాడు. ఈ క్యాన్సర్ నీకు వచ్చేస్తుంది. నాకు ఆరోగ్యం బాగుండాలి, నీకు వచ్చేస్తుంది. అది వచ్చి ఆ హుండీలో వేయగానే, ఆ ఇరుముడిలో వేయగానే అది ఎవరి సొత్తు? దేవుని సొత్తు, స్వామివారి సొత్తే కదా. స్వామివారి సొత్తును దొంగలిస్తే ఏమంటారు? అక్కడనే చెప్పబడింది, శివ సొత్తు కులనాశనం, విష్ణు సొత్తు వంశనాశనం, శివ విష్ణు సుతుని సొత్తు సర్వం నాశనం. కాబట్టి ఆ ఇరుముడిలో ఉన్న ప్రతిది, ప్రతి వస్తువు ఉపయోగించాలి. శరణమయ్యప్ప. అది ఇరుముడి యొక్క విశేషం.